కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడితే రమ్య.
Devices. Ma'am, this one is solar panel and this one is the motor and this one is batteries and this one is micro panel. Now we are uh, now this one is work like as a sunlight. Uh, here is depending upon the panels. Now L D R is up.
మన నౌ ఎ డేస్ ఏంటంటే ఎలక్ట్రికల్ వెహికల్స్ ఉన్నాయి కదా మేడం, అవి వచ్చేసి ఒక
Of thirty-three by eleven K V substation Undrajavaram. In our six months industrial training at thirty-three by eleven K V substation, we design, we experience different parts of the transform, different parts of the substation.
And vehicles ఇటు నుంచి ఇటు ట్రాన్స్పోర్ట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది.
Satyanarayana గారు అండ్ ప్రిన్సిపల్ ఫణీంద్ర కుమార్ గారు and district officers and R D O గారు అండ్ ఇక్కడ విచ్చేసిన senior faculty members, lecturers, H O Ds, students students from different polytechnics and media మిత్రులు అందరికీ కూడా నా యొక్క నమస్కారం. Um, ఈరోజు ఇక్కడ టెక్ ఫెస్టివల్ అనేది ఆ, పిల్లల యొక్క సృజనాత్మకత, ఇన్నోవేటివ్ థింకింగ్, వారి యొక్క ఆలోచన ప్రక్రియని బయటికి తీసుకురావడానికి టేకప్ చేసిన ఆ, ఈ టెక్ ఫెస్టివల్ చాలా ఆ, బాగుంది. పిల్లలందరూ కూడా డిఫరెంట్ పాలిటెక్నిక్స్ నుంచి మంచి మంచి ఐడియాస్ తోటి చాలా ఎంతూజియాస్టిక్గా పార్టిసిపేట్ చేయడం అనేది ఆ, చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి టెక్ ఫెస్టివల్లోనే పిల్లల యొక్క ఆలోచన పరిధి పెరుగుతుంది. వాళ్ళకి కొత్త కొత్త ఛాలెంజెస్ని, కొత్త సమస్యల్ని ఎట్లా ఆ, పరిష్కరించాలి, సమస్యలకి సొల్యూషన్ వెతకాలి అనే విధంగా ముందుకు సాగడం చాలా సంతోషకరం. And the efforts of the college administration, polytechnic college principal and his team and the R J D is commendable in organizing this program in a befitting manner. I wish all the students a very bright future. College వారికి కూడా ఇంకా మంచిగా బాగా నెక్స్ట్ అంటే ఇప్పటికి ఉన్న స్ట్రెంగ్త్కి కూడా హండ్రెడ్ పర్సెంట్ పెంచాలి, హండ్రెడ్ పర్సెంట్ సీట్స్ రీచ్ అయ్యేటట్టు చేయాలి. ఈ పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ అనేది it's so important to the society. It is not just to the individual, ఇండివిజువల్కే కాదు, ఆ ఫ్యామిలీ మెంబర్కే కాదు. నేను లాస్ట్ అసైన్మెంట్లో, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి అమ్మ పిల్లలందరూ. నేను లాస్ట్ అసైన్మెంట్లో when I interacted with several industrialist, company రిప్రజెంటేటివ్స్తో మాట్లాడినప్పుడు వారికి చాలా రిక్వైర్మెంట్ ఉంది. డిప్లొమా హోల్డర్స్ యొక్క requirement civil, electrical, electronic, electronics, mechanical, ceramic, textile, any diploma తీసుకోండి, చాలా రిక్వైర్మెంట్ ఉంది. వారంతా మాతో దెబ్బలాడేవారు, మీరు ఎందుకు పిల్లల్ని మీరు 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 పిల్లల్ని మాకు ఎందుకు పంపించట్లేదు, ప్లేస్మెంట్స్కి ఎందుకు పంపించట్లేదు? ఎందుకంటే there is an option now, the students can opt for directly B Tech, second year lateral ఎంట్రీకి వెళ్ళిపోతున్నారు. వెళ్ళొద్దు అని కాదు, బట్ డిప్లొమా అయ్యే వారికి కూడా, అంటే మనకి అసలు పాలిటెక్నిక్ ఎడ్యుకేషన్ పెట్టిందే మన ఇండస్ట్రియలైజేషన్ నైన్టీన్ ఫార్టీస్ నైన్టీన్ ఫిఫ్టీస్లో మనకి పారిశ్రామికంగా ప్రపంచ దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో మనం చాలా వెనుకబడి ఉన్న పరిస్థితిని చూసి టెక్నిక్స్ని, ఐటీఐస్ని స్టార్ట్ చేయడం జరిగింది. అంటే ఇండస్ట్రీకి కావాల్సిన మ్యాన్ పవర్ ఇవ్వడానికి అనుగుణంగా పాలిటెక్నిక్స్, అనేక పాలిటెక్నిక్స్ని గవర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. అలాంటిది ఇప్పుడు మొత్తం పాలసీ మార్చేసి ఎవరు కూడా ప్లేస్మెంట్స్కి వెళ్ళము అంటే, ఇప్పుడు కంపెనీస్ మనది మనకు వచ్చి పెట్టాలి అంటే ఏం చూసి పెడతాయి? వారికి గవర్నమెంట్స్ చాలా ఇస్తారు వారికి. I mean ఒక ఇండస్ట్రీని ఆహ్వానించడానికి మీకు చాలా ఇన్సెంటివ్స్ ఇవ్వడం జరుగుతుంది. Land, water, power subsidies, tax subsidies అన్నీ ఇస్తారు. బట్ అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే మ్యాన్ పవర్. మ్యాన్ పవర్ ఉంటే వారందరూ వస్తారు. ఒక విల్లింగ్నెస్ టు వర్క్ అనేది మన సొసైటీలో మన పిల్లల్లో ఉంటే మంచి ఇండస్ట్రీస్ వస్తాయి. ప్లస్ నేను ఇంకొకటి చెప్తాను, ఎవరన్నా పేదరికం నుంచి బయటికి తీసుకురావడానికి గత యాభై సంవత్సరాలుగా అనేక కార్యక్రమాలు చేసిన ప్రభుత్వం, ఒక విద్యార్థిని పాలిటెక్నిక్ విద్యలో కనుక మనం జాయిన్ చేస్తే వాళ్ళు మూడు సంవత్సరాలు చదువు తర్వాత చక్కగా మంచి ఉద్యోగం ఇరవై వేలు ఇరవై ఐదు వేలు అయితే గ్యారంటీగా చెప్పగలను వాళ్ళకి వస్తుంది. That family economic background కూడా ఇంప్రూవ్ అవుతుంది. ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి ఇంత చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ.
Actually, she has instructed us to start the program. Madam will shortly join. We are expecting the madam at any time. Meanwhile, we will uh, start the proceedings. I welcome, all, welcome you all for this Regional Tech Fest program.
Actually, this is the second uh, Tech Fest we are conducting in this district. In two thousand twenty-two, we have conducted this program in uh, Sita Polytechnic, Bhimavaram. This year, our Honorable Director Sir has given an opportunity to conduct this program under the guidance of our respected R J D Garu and with the help of uh, Principal Jangareddygudem Subramanian Garu, we are conducting this program. Actually, this program is aimed at uh, showcasing the talents of the students of polytechnics of different programs, different branches in combined West Godavari district. Actually, we have received eleven number of institutes are participating in this fest and one twenty-three number of students participants are there and in forty-eight number of projects. This is the statistics. Program wise, if you take into consideration electronics and communication, seventeen projects, computer engineering ten projects, electrical engineering seven projects, mechanical engineering seven projects, artificial intelligence and machine learning four projects, and civil engineering three projects. So it's a opportunity for the students' talent to showcase before so many other institutes and so many other school students also. Actually, we are planning from to- tomorrow, today afternoon, we are inviting the around five hundred students of different schools in and around Tadepalligudem. So you have an opportunity to explain your project to the upcoming technocrats of our country, because all the ninth and tenth class, they are, they are the aspiring students of techno, students of technocrats. Some of them join in I I T, some of them N I T, some of them engineering colleges, some of them in our polytechnics. As you all you know, the employment rate.
అది వచ్చాడు అంటే మనమే లాస్ట్ వీక్ ఇచ్చేసి
Respected Sri Satyanarayana Murthy garu, Divisional Joint Director of Secondary Education, A U Region.